ఇప్పుడే హరిహర వీరమల్లు సినిమా చూశాను పోయా. నాలుగు సంవత్సరాలుగా ఆకలే ఆకలే ఆకలే. సినిమా పవన్ అన్న సినిమా ఎప్పుడెప్పుడు వస్తే దేవుడి సినిమా. గుడిలో పోయా కానీ గుడి ఉంది కానీ దేవుడు లేడు పోయా, గుడిలో దర్శనం లేదు. ఈ రోజు సినిమా అనే థియేటర్ గుడిలోకి పోయావు, దేవుడి దర్శనం అయ్యింది పోయా. ఇంకా అందరం వెళ్ళి గుండు వాడి చేసుకుంటాం పోయా. సినిమా హిట్ అయిపోయింది, తీరిపోయింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ గుండు చేపించుకుంటాం అంతే ఇంకా. ఎందుకంటే సినిమా వస్తే గుండు చేపించుకుంటాను మొక్కున్నాను. ఈ సినిమా హిట్ పట్ట తీసి పవన్ కళ్యాణ్ గారు రావాలంతే, సినిమా తీయాలంతే.
మరి ఓ- ఓజీ లోపల ఆ జుట్టు పెరిగిద్దా?
మాకుండేది ఒకటే ఒకటే, పవన్ కళ్యాణ్ గారు రావాలి, సినిమా తీయాలి, అదొకటే మేము చూసాం. అంతేగాని సినిమా ఇట్టా పట్టా కట్టా ఏం పలేదు, స్టోరీ పల్లె ఏం పల్లె, సినిమాలో అన్న ఉన్నాడా లేడా అంతే. కాబట్టి సినిమా చూడండి పోయా.
ఫైట్స్ ఫైట్స్ ఎలా ఉన్నాయి?
భక్తులు భక్తులు అన్న ఆయనకి భక్తులు, ఆయన వీలైతే చంపేస్తారు అనే సిద్ధాంత పోరాడతారు.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
హైట్లు ఉన్నాయన్న పాకిస్తాన్ వాళ్ళు పక్క దేశం వాళ్ళని నరకుతా ఉంటే, పొడుస్తా ఉంటే, గుర్రాల మీద నుంచి ఎగిరి ఎగిరి దూకుతా ఉంటే, నరికి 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 రక్తం మొత్తం కారుతా ఉంటే, అన్న సినిమా అన్న ఒక్కసారిగా ఎంట్రీ ఇచ్చాడు పోయా. పరిస్థితి అబ్బా బాబా వా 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 సినిమా రావదు భయ సినిమా ఒక రేంజ్ అంతే, ఒక ఊపు అంతే. ఇప్పటికే సినిమా అన్ని భాషల్లో హిట్ అయిందంట. ఫ్యాన్ వరల్డ్ సినిమా ఇది.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా గర్వపడుతున్నావా సినిమా చూసి?
కాబట్టి గర్వపడుతున్నా, ఆనందపడుతున్నా. సినిమా ఉంది సార్ చూడదు చూడండి. కొన్నిసార్లు రావడం లేదు, రావడం మాత్రం పక్కా అంతే. వినాలి, చెప్పితే వినాలి. జై జనసేన, జై పవర్ స్టార్.
సెక్స్ కూడా బాగుంది అన్న సినిమా.
ఆడేవుడు అన్నాడన్న సెకండ్ హాఫ్ ఏదో డల్ అన్నాడు ఆడేవుడు అన్నాడు.
అమ్మ దొరా, ఈ సౌండ్ సరిపోవట్లేదు. పవన్ కళ్యాణ్ ఇంతకు మించే, ఇంతకు మించే కట్టప్ప మీద ఒట్టు, ఆయన గుండు చూపి కట్టప్ప మీద ఒట్టు. ఈ సినిమా హిట్ హిట్. అమ్మ తోడు రెండు వేల కాదు నాలుగు వేల కోట్లు వసూలు చేసి కొడుకులు ఇప్పుడు కాటు పెట్టుకున్నా.
నా డైలాగ్ అది.
అరే రాసి పెట్టు, అరే చాలు రాసి పెట్టుకోండి, ఇప్పుడు రాసి పెట్టండి కొడుకులారా.
కనిపిస్తే
నాలుగు వేల కోట్లు వసూలు చేయకపోతే ఈ తల్లి మళ్ళా పాటు చూసుకుంటా.
ఇప్పుడు ఏడపోతావు నువ్వు? ఎక్కడ ఉన్నావు?
ప్రజలకి న్యాయం చేయాలి. ఇప్పుడు ఏం చేయాలి?
సరే అన్న, ఇప్పుడు ఎక్కడ ఉన్నావు చెప్పొచ్చు కదా.
చేస్తున్న మూవీ షూటింగ్ చేసిన మూవీకి మాకు అలా వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో. మళ్ళీ ఆయన ఒక శారీ
డబ్బులు లేకుండా ఎలా చూడమంటావా?
ఇవ్వాలి ఇవ్వాలి. ఆయన మన- అటువంటి మంచితనాన్ని తన వారసత్వంగా పంచుకోవడానికి వచ్చినప్పుడు మనందరం స్వాగతిద్దాం. పవన్ కళ్యాణ్ చెప్పాలి మేడం.
అటు రాజకీయంలో అయినా ఇటు సినిమాలో అయినా ఒకే ఒక్కడు
జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్.
జై సినిమా మాత్రం చాలా బాగుందన్న, ప్రతి ఒక్కరు వచ్చి చూడండి. అండ్ నిధి అగర్వాల్ అండ్ ఒక సాంగ్ కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టిన మనసులే
నాదిరో కొల్లగొట్టినాదిరో
ఆడే ఉండు, ఆడే ఉండు.
లేదు చీలాడు, మాట వినాలి గురుడా మాట మాట వినాలి గురుడా మాట వినాలి, మన పవన్ కళ్యాణ్ మాట వినాలి.
మాట వినాలి, మాట వినాలి గురుడా మాట వినాలి.
సో నాకే చాలా బాగుంది. అండ్ మా కడుపు అన్న నిండిపోయిందన్న, ఆకలిగా ఉన్నాం, కడుపు మాత్రం నిండిపోయింది.
మార్నింగ్ షో అని ఏం తినకుండా వచ్చినామన్నా, కానీ మూవీ చూసి
సినిమా Highlight. Super super super.
Super జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్. జై జై పవర్ స్టార్. అమ్మా నాన్న పవన్ కళ్యాణ్ అంతే అన్న.
ఒకటి చెప్తా, జింక ఎంత బలిసినా పులికి విందే. స్టార్స్ ఎంతమంది ఉన్నా పవన్ కళ్యాణ్ గారు కిందే.
ఒక్కడే ఇండస్ట్రీ హిట్, ఒకే రోజులో వంద కోట్లు వస్తాయి పక్కా. ఇలా ఈవినింగ్ లో వంద కోట్లు పక్కా. నా సినిమా మాత్రం సూపర్
ఏమన్నా నవ్వుతావేంటన్నా? మంచి సినిమా అన్నా, చూడాలి.
బ్రో. సినిమా చూడాలా చెప్పండి బ్రో.
చెప్పండి చెప్పండి madam. First of all very very thankful to A M Ratna గారు.
so అన్నా
ఏం ఏఎం రత్న గారు పాపం కొంచెం ఫీల్ అయ్యారంట కదా.
అన్నా ఐదు సంవత్సరాల బాబులకే బాబు, బాబులకే బాబు, జై పవర్ స్టార్, అన్నా.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, జై జై పవర్ స్టార్.
ఎంత మంది హీరోల సినిమాలు వచ్చినా మాకు జాతర అంటే మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయినప్పుడే
జాతరే.
హరిహర వీరమల్లు వచ్చిండు.
అన్న అసలు హరిహర వీరమల్లు మన పవర్ స్టార్ లుక్ అన్న అసలు మాస్ మాస్ ఊర మాస్ లుక్ అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనుగా మాత్రం మా పవర్ స్టార్ లుక్, ఆ ఎంట్రీ సీన్ కి ఆ ఎంట్రీ సీన్ కి టికెట్ డబ్బులు అని సరిపోతుంది అన్న. రప్పా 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 నడుచుకుంటా వస్తాడన్న, మామూలుగా నడపడు.
नहीं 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 सर, उधर से उधर दूसरा आदमी को हम भगा दिया.
అండ్ ఇంకా ఉంది కొల్లా కొట్టినాదిరో పెట్టుకోవచ్చు. నిధి అగర్వాల్ అండ్ మా పవర్ స్టార్ ఇద్దరు.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఎంత వీలు కొట్ట పవర్ స్టార్
గుడిలో ఉంటాడు వెంకన్న, గుండెల్లో ఉంటాడు పవనన్న. గుడిలో ఉంటాడు వెంకన్న, గుడిలో ఉంటాడు పవనన్న, గుడిలో ఉంటాడు పవనన్న.
అన్న మాడన్నా అన్న అన్న ఒక ఏం మాట్లాడు మాట్లాడన్నా రెండు మాటలు. ఎలా ఉంది సినిమా?
నేను మాట్లాడా?
సినిమా ఎలా ఉంది?
సినిమా మాత్రం
ఎందుకన్నా ఎలా ఉందని అంటే ఎంత బాగు ఎట్లా ఇటు సినిమా తెలీదా? మళ్ళీ ఎలా ఉందంటావు ఎందుకు?
అంతేగాని నువ్వు చూసావా cinema?
తాగడు
Cinema next super and duper కాకా.
మాడన్నా, ఏందన్నా రెండు మాటలు మాట వెళ్ళిపోతారు.
Cinema hit.
ఈ ఇండియాని మన హిందువులుగా మార్చాలనేసి
వస్తుందని నేను అనుకోవట్లేదు. ఈ ఇంత చారిత్రాత్మక సినిమాని చాలా బాగా తీశారు ఇద్దరు డైరెక్టర్లు. ఈ సినిమాని ఫస్ట్ స్టోరీ అయితే చాలా బాగా వస్తున్నారు. ఫస్ట్ హాఫ్ అవ్వచ్చు, సెకండ్ హాఫ్ అవ్వచ్చు, రెండు అయితే అదిరిపోయాయి. సినిమాకి పేరు పెట్టడానికి ఏమీ లేదు.
దేవుడు దేవుడు.
చాలా
ఎలా ఉంది సినిమా?
ఒక స్టెప్ వేయగలుగుతారా?
స్టెప్ డాన్స్ అయ్యి స్టెప్ స్టెప్
కొల్లగొట్టేసండి మూవీ.
అన్ని కొల్లగొట్టేస్తుంది. Pushpa record main, Pushpa record breaking.
ఏ పుష్పలతో కంపేర్ చేయొద్దు.
ఏ పుష్ప ఆడవాడ.
అది పాని పదార్థాలు తిని నవ్వులేసే మూవీ సీన్స్ ఉన్నాయి ఇందులో. ధర్మ పరిరక్షణ కాపాడడాన్ని, పర్యావరణాన్ని కాపాడడాన్ని, జంతువుల్ని ప్రేమగా చూడండి, అవి మనల్ని ప్రేమగా చూస్తాయి, మనం ప్రేమగా చూద్దాం. ప్రజలకు సేవ చేయండి, నీ దగ్గర ఉన్న దాంట్లో ప్రజలకు పెట్టండి, ఆకలితో ఉన్న వాడిని ఆకలి తీర్చండి, నీళ్లు లేని వాళ్ళకి నీళ్లు అందిద్దాం అనే చిన్న చిన్న సీన్లు ఉన్నాయి.
ప్రజలకు పెట్టండి. ఈ సినిమా తీసిందే ప్ర- పేదవాళ్ళకి ఇవ్వటానికి.
సూపర్ ఉందా సినిమా?
పులితోటి ఎలా మాట్లాడి చెప్పు, పులితోటి ఎలా మాట్లాడి చెప్పు.
ఇన్ని రో ఇన్ని రోజులు గల్లీ లీడర్ ఢిల్లీ లీడర్ అయినా ఫుల్ హ్యాపీ. కానీ సినిమా పరంగా హీరో పరంగా గల్లీ హీరో ఢిల్లీ మీ హీరో ఢిల్లీ లీడర్ ఢిల్లీ హీరో కాదురా నాయన, పాన్ ఇండియా హీరో.